Hi friends, AutoBuzz Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా కార్స్ అయితే డిస్కౌంట్స్ని అయితే ఇస్తున్నాయి. సో డిస్కౌంట్స్ మేళా అని చెప్పొచ్చు మనము. సో ఏ ఏ బ్రాండ్లో ఏ ఏ కార్స్కి ఎంత డిస్కౌంట్స్ ఉన్నాయనేది ఈ వీడియోలో ఫాస్ట్గా చూసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫోక్స్ వ్యాగన్ వర్చస్ ఉంది కదా, దాని మీద అయితే ఈ ఈ అన్ని వేరియంట్స్ మీద డిస్కౌంట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ లైక్ లక్ష నుంచి రెండు లక్షల పదిహేను వేల వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి వేరియంట్ని బట్టి. కంఫర్ట్ లైన్ అయితే లక్ష వరకు డిస్కౌంట్ ఉంది. G T line automatic T S I one one litre T S I automatic మీద లక్ష పదిహేను వేల వరకు ఉంది. Highline one light one litre T S I automatic మీద రెండు లక్షల పదిహేను వేల వరకు డిస్కౌంట్ ఉంది. Top line one litre T S I manual transmission మీద రెండు లక్షల ఇరవై వేల వరకు డిస్కౌంట్ ఉంది. One point five litre G T plus D S G automatic chrome sports edition మీద లక్ష యాభై వేల వరకు. లాయల్టీ డిస్కౌంట్ ఇంకో యాభై వేలు ఉంది. లాయల్టీ డిస్కౌంట్ అంటే ఆల్రెడీ ఆడి కార్స్ ఉన్నా మీకు ఫోక్స్ వ్యాగన్ ఉన్నా అలాగే స్కోడా ఉన్నా కూడా వీళ్ళు డిస్కౌంట్స్ ఇస్తున్నారు. ఇక్కడ లక్ష యాభై వేల వరకు రెండు లక్షల ఇరవై వేల వరకు డిస్కౌంట్స్ అంటే ఇది డీలర్ని బట్టి మారుతూ ఉంటుంది. మీరు ఎక్కువ బార్గెన్ చేసుకుంటే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, కొంతమంది తక్కువ ఇవ్వచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫోక్స్ వ్యాగన్ వాళ్ళది టైగన్ ఉంది కదా, దాని మీద అయితే ఈ వేరియంట్స్ మీద ఇన్ని డిస్కౌంట్స్ ఉన్నాయి. ఎనభై వేల నుంచి రెండు లక్షల డెబ్బై వేల వరకు అయితే డిస్కౌంట్స్ ఉన్నాయి. కంఫర్ట్ లైన్ ప్రైస్ కూడా తగ్గించారనమాట ఇది. సో ఇప్పుడు ప్రైస్ తగ్గి అంటే ఎంత తగ్గిందంటే ఎనభై వేల తొమ్మిది వందల ప్రైస్ తగ్గింది. Highline one litre T S I automatic అయితే లక్ష నలభై వేల వరకు డిస్కౌంట్ ఉంది. Top line one litre T S I automatic అయితే రెండు లక్షల ఇరవై వేల వరకు డిస్కౌంట్ ఉంది. G T plus chrome one point five litre T S I D S G automatic అయితే రెండు లక్షల డెబ్బై వేల వరకు డిస్కౌంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ బ్రాండ్ వచ్చేసి మారుతి చూద్దాము. మారుతి బెలినో, మారుతి ఇగ్నిస్ మీద అయితే రెండింటి మీద కూడా మీకు మాన్యువల్ ట్రాన్స్మిషన్ మీద పాతిక వేల వరకు డిస్కౌంట్ ఉంది. అలాగే ఆటోమేటిక్ మీద అయితే ముప్పై వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉందన్నమాట. అది కాకుండా పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్ అయితే ఇస్తున్నారు. సో ఈ డేటా అంతా కూడా నేను నా Team-BHP వాళ్ళ సైట్ నుంచి అలాగే my car help line అనే సైట్స్ నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి డీలర్ డీలర్కి సిటీ సిటీకి అయితే వేరీ అవుతూ ఉంటాయి, అవి గుర్తుపెట్టుకోవాల్సిందే. తర్వాత మారుతి ఫ్రాంక్స్ మీద అయితే నాన్ టర్బో, టర్బో అని రెండు ఇంజన్స్ ఉన్నాయి కదా. నాన్ టర్బో అయితే పదివేల వరకు డిస్కౌంట్ ఉంది. సిగ్మా మీద అయితే లేదు, అది లోయెస్ట్ వేరియంట్ అది. డెల్టా, జీటా, ఆల్ఫా మీద అయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్ వచ్చేసి పదివేల వరకు డిస్కౌంట్ ఉంది. ఆటోమేటిక్ అయితే పదిహేను వేలు, అది కాక ఎక్స్చేంజ్ బోనస్ ఇంకో పదిహేను వేలు extra. Fronx turbo manual transmission మీద అయితే అరవై వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది, ప్లస్ పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్ ఉంది. ఆటోమేటిక్ మీద మటుకు డిస్కౌంట్స్ అయితే లేవని చెప్తున్నారు. ఇంకా మారుతి జిమ్నీ వచ్చేసి మీకు ఆల్ఫా వేరియంట్ అంటే టాప్ ఎండ్ వేరియంట్ మీద లక్ష వరకు అయితే డిస్కౌంట్ ఉంది. ఇంకా గ్రాండ్ విటారా వచ్చేసి ఇది ఫాస్టెస్ట్ సెల్లింగ్ అని చెప్పుకోవచ్చు హైబ్రిడ్ది. సో ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉన్న మోడల్ స్మార్ట్ హైబ్రిడ్ మీద అయితే ఇరవై ఎనిమిది వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది, ప్లస్ ముప్పై వేలు ఎక్స్చేంజ్ బోనస్ ఉంది. స్ట్రాంగ్ హైబ్రిడ్ అయితే ముప్పై వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది, ప్లస్ ఐదేళ్ల వారంటీ, అలాగే యాభై వేల వరకు ఎక్స్చేంజ్ బోనస్ కూడా ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు.
ఇంకా నెక్స్ట్ మారుతి ఇన్విక్టో అంటే ఇన్నోవా లాగా ఉంటుంది కదా ఇది, దాని మీద అయితే ఆల్ఫా వేరియంట్ మీద పాతిక వేలు క్యాష్ డిస్కౌంట్ ఉంది. ప్లస్ ఎక్స్చేంజ్ బోనస్ ఒక లక్ష వరకు ఇస్తున్నారు. లేదా మీరు కార్ని బట్టి స్క్రాపేజ్ కనుక పదిహేను ఏళ్ళ పైబడిన కారు స్క్రాపేజ్ కనుక ఇస్తే అది లక్ష పదిహేను వేల వరకు కూడా ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తామని చెప్తున్నారు ఆల్ఫా వేరియంట్ మీద. ఇంకా నెక్స్ట్ జీప్ వాళ్ళు చూసుకుంటే మూడు మోడల్స్ ఉన్నాయి కదా, వాటి డిస్కౌంట్స్ చూద్దాము. జీప్ కాంపాస్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్ మీద అయితే లక్ష డెబ్బై వేల వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. అది కాక డాక్టర్స్కి, లీజింగ్ కంపెనీస్కి, బ్యాంకర్స్కి, జీప్ పార్ట్నర్ వెండర్స్కి అయితే ఇంకో లక్ష ఒక వే లక్ష పదివేల వరకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉందన్నమాట. కాకపోతే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు మోడల్ మీద ఈ డిస్కౌంట్స్. అలాగే జీప్ మెరిడియన్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ మీద రెండు లక్షల ముప్పై వేల వరకు క్యాష్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఎక్స్ట్రాగా లక్ష ముప్పై వేల వరకు స్పెషల్ డిస్కౌంట్ డాక్టర్స్కి, లీజింగ్ కంపెనీస్కి, బ్యాంకర్స్కి, జీప్ పార్ట్నర్ వెండర్స్కి మీద అయితే ఉన్నాయి. జీప్ గ్రాండ్ చెరోకీకి అయితే మూడు లక్షల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది. మరి వాళ్ళు ఎక్కడ స్పెసిఫై చేయలేదు ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడల్ ఇరవై ఐదు అని. బట్ గ్రీ జీప్ గ్రాండ్ చెరోకీ అయితే కొత్త వేరియంట్స్ కూడా లాంచ్ చేస్తున్నారు. సో కొన్ని వేరియంట్స్ మీద మూడు లక్షల వరకు అయితే డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాటా వాళ్ళది ఎలక్ట్రిక్ కార్స్ చూద్దాము. Electric cars Tata Tiago electric car అయితే మీకు ఇరవై వేలు క్యాష్ డిస్కౌంట్, ఇరవై వేలు ఎక్స్చేంజ్ బోనస్ ఉంది. పంచ్ ఎలక్ట్రిక్ కార్ మీద అయితే మీకు ఇరవై వేల క్యాష్ డిస్కౌంట్, సేమ్ అలాగే ఇరవై వేలు ఎక్స్చేంజ్ బోనస్. నెక్సాన్ ఈవీ అయితే కనుక ముప్పై వేల వరకు ఎక్స్చేంజ్ బోనస్ ఉంది. కర్వ్ ఈవీ అయితే ముప్పై వేల వరకు ఎక్స్చేంజ్ బోనస్ ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ మారుతి వాళ్ళది ఇందాక చూసిన నెక్సా కార్స్, ఇప్పుడు మారుతి ఎరీనాలో చూసుకుంటే ఆల్టో కేటన్ సెలీరియో అయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్ మీద ముప్పై ఐదు వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది. ఆటోమేటిక్ అయితే నలభై వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ప్లస్ రెండు వేల వంద రూపాయలు కార్పొరేట్ డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా ఎస్ప్రెస్సో అయితే కనుక ముప్పై వేల వరకు క్యాష్ డిస్కౌంట్ మా మాన్యువల్ ట్రాన్స్మిషన్ మీద, ముప్పై ఐదు వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఆటోమేటిక్, అలాగే రెండు వేల రూపాయలు కార్పొరేట్ డిస్కౌంట్. వ్యాగనార్ అయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్ మీద ముప్పై ఐదు వేలు, ఆటోమేటిక్ మీద నలభై వేలు, కార్పొరేట్ డిస్కౌంట్ అయితే ఐదు వేలు ఎక్స్ట్రా. అది కాక అప్గ్రేడ్ డిస్కౌంట్ అయితే నలభై వేలు. అప్గ్రేడ్ అంటే మీరు ఆల్టో కేటన్ నుంచి ఎస్ప్రెస్సో నుంచి మీరు వ్యాగనార్కి అప్గ్రేడ్ అవుతున్నా అట్లా అవుతుంటే ఇంకో నలభై వేలు అప్గ్రేడ్ డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారట. ఇంకా నెక్స్ట్ స్విఫ్ట్ అయితే పాతిక వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది. వేరియంట్స్ అయితే వీళ్ళేం స్పెసిఫై చేయలేదు. ప్లస్ పదివేలు కార్పొరేట్ డిస్కౌంట్, అలాగే యాభై వేలు అప్గ్రేడ్ డిస్కౌంట్ అయితే ఉంది. మారుతి ఈకో అయితే పదిహేను వేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఈకో పెట్రోల్ మీద, సిఎన్జి మీద అయితే పదివేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మారుతి బ్రెజా అయితే పదివేల వరకు క్యాష్ డిస్కౌంట్ ఉంది. కార్పొరేట్ డిస్కౌంట్ అయితే ఇంకో పదివేలు అయితే ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇంకా చివరిగా మారుతి ఎర్టిగా అయితే పదివేల వరకు కార్పొరేట్ డిస్కౌంట్ అయితే ఉంది. ఇంకా మీరు అడగచ్చు డిజైర్ మీద ఏమైనా ఉందా అని, డిజైర్ మీద అయితే ఏమి డిస్కౌంట్స్ లేవు ప్రస్తుతానికి. ఇంకా నెక్స్ట్ హుండై చూద్దాము. హుండైలో అయితే కనుక మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పాస్ చేసైనా చూసుకోవచ్చు, అన్నీ ఒకే చోట రాశాను. గ్రాండ్ ఐటెన్ నియోస్ అయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్ మీద అరవై ఐదు వేల వరకు డిస్కౌంట్ ఉంది. హుండై ఆరా మీద అయితే యాభై వేల వరకు, ఎక్స్టర్ అయితే యాభై ఐదు వేల వరకు, I twenty యాభై ఐదు వేల వరకు, వెన్యూ ఎనభై ఐదు వేల వరకు, అలాగే వెర్నా వచ్చేసి అరవై ఐదు వేల వరకు, అల్కజార్ డెబ్బై వేల వరకు, ట్యూసన్ వచ్చేసి మీకు లక్ష వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. క్రెటా పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఎలక్ట్రిక్ మీద అయితే ఎలాంటి ఆఫర్స్ అంటే ఎలాంటి డిస్కౌంట్స్ కానీ లేవు. ఇక నెక్స్ట్ హోండా వచ్చేసి సిటీ మీద పెట్రోల్ వర్షన్ అయితే లక్ష ఏడు వేల వరకు డిస్కౌంట్ ఉంది. హైబ్రిడ్ మోడల్ ఈహెచ్ఈవి అని ఉంది కదా, అదైతే అరవై ఐదు వేల వరకు డిస్కౌంట్ ఉంది. ఎలివేట్ వాళ్ళది మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే లక్ష ఇరవై వేల వరకు డిస్కౌంట్ ఉంది. ఎపెక్స్ మోడల్ అయితే ముప్పై రెండు వేల వరకు డిస్కౌంట్ ఉంది. ఇంకా అమేజ్ కొత్త మోడల్ మీద అయితే కొద్ది కార్పొరేట్ డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారట, అవి ఎంతవరకు అనేది చెప్పలేదు. ఇంకా నెక్స్ట్ రెనాల్ట్ వచ్చేసి క్విడ్ అయితే పదిహేను వేలు డిస్కౌంట్, పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్ ఉంది. ట్రైబర్ కైగర్, ట్రైబర్ అంటే సెవెన్ సీటర్, కైగర్ కొద్దిగా ఎస్యూవీ టైపు, అది రెండు వేల ఇరవై ఐదు మోడల్స్ అయితే మీకు నలభై వేల వరకు డిస్కౌంట్ ఉంది, ప్లస్ ఎక్స్చేంజ్ బోనస్ ఇంకో నలభై వేలు. రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ అయితే క్యాష్ బెనిఫిట్ యాభై వేలు, ఎక్స్చేంజ్ బెనిఫిట్ నలభై వేల నలభై వేల వరకు అయితే డిస్కౌంట్స్ ఆఫర్ చేస్తున్నారు. ఇంకా Tata Motors normal petrol diesel cars మీద అయితే కర్వ్ మీద రెండు వేల ఇరవై నాలుగు మోడల్ మీద అయితే ముప్పై వేలు ఉంది. ఇరవై ఐదు మోడల్ మీల్స్ అయితే మోడల్స్ మీద అయితే ఏమీ లేదు. పంచ్ ఇరవై నాలుగు సారీ పంచ్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ మీద అయితే క్యాష్ డిస్కౌంట్ పాతిక వేలు, కార్పొరేట్ డిస్కౌంట్ ఐదు వేలు. ఇరవై రెండు వేల ఇరవై ఐదు మోడల్స్ అయితే క్యాష్ డిస్కౌంట్ పదివేలు, ఎక్స్చేంజ్ బోనస్ పదిహేను వేలు, కార్పొరేట్ డిస్కౌంట్ మూడు వేలు ఉంది. టియాగో రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ మీద అయితే క్యాష్ డిస్కౌంట్ ఇరవై వేలు, పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్, కార్పొరేట్ డిస్కౌంట్ ఐదు వేలు. టియాగో రెండు వేల ఇరవై ఐదు మోడల్ అయితే పదివేలు క్యాష్ డిస్కౌంట్, పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్, ఐదు వేలు కార్పొరేట్ డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా నెక్సాన్ వచ్చేసి పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్ అయితే రెండు వేల ఇరవై ఐదు మోడల్స్ మీద ఆఫర్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ మీద అయితే ముప్పై ఐదు వేలు క్యాష్, అలాగే ఎక్స్చేంజ్ బోనస్ పదివేలు అనమాట. ఇంకా టిగోర్ అయితే రెండు వేల ఇరవై నాలుగు మోడల్ మీద అయితే క్యాష్ డిస్కౌంట్ ముప్పై వేలు, ఎక్స్చేంజ్ బోనస్ పదిహేను వేలు, అలాగే కార్పొరేట్ డిస్కౌంట్ ఐదు వేలు. టిగోర్ రెండు వేల ఇరవై ఐదు మోడల్ అయితే పదిహేను వేలు క్యాష్ డిస్కౌంట్, పదిహేను వేలు ఎక్స్చేంజ్ బోనస్, ఐదు వేలు కార్పొరేట్ డిస్కౌంట్. అలాగే ఆల్ట్రోస్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అయితే యాభై వేలు క్యాష్ డిస్కౌంట్, యాభై వేలు ఎక్స్చేంజ్ బోనస్, ఐదు వేలు కార్పొరేట్ డిస్కౌంట్. ఆల్ట్రోజ్ రేసర్ అని ఒకటి ఉంది కదా, అది రెండు వేల ఇరవై నాలుగు మోడల్ మీద అయితే ఎనభై ఐదు వేలు క్యాష్ డిస్కౌంట్, యాభై వేలు ఎక్స్చేంజ్ బోనస్. ఇంకా స్టాక్స్ ఏమైనా ఉంటే కూడా వాటి మీద కూడా ఇదే డిస్కౌంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఫేస్ లిఫ్టెడ్ వర్షన్లో రేసర్ మోడల్ అయితే లేదు. రెండు వేల ఇరవై ఐదు మోడల్లో అయితే నలభై వేలు క్యాష్ డిస్కౌంట్, ఇరవై ఐదు వేలు ఎక్స్చేంజ్ బోనస్, ఐదు వేలు కార్పొరేట్ డిస్కౌంట్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. కాకపోతే ఇది ఫేస్ లిఫ్ట్ మోడల్ మీద లేకపోతే ఫేస్ లిఫ్ట్ మోడల్ కంటే ముందర మ్యానుఫ్యాక్చర్ అయిన రెండు వేల ఇరవై ఐదు మోడల్స్ అనేది మీరు డీలర్ని అడిగి తెలుసుకోండి. ఇంకా హ్యారియర్ సఫారీ మీద అయితే యాభై వేల వరకు క్యాష్ డిస్కౌంట్, ఇరవై ఐదు వేల వరకు ఎక్స్చేంజ్ బోనస్, ఎనిమిది వేల వరకు కార్పొరేట్ డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా సిట్రోయిన్ మోడల్స్ అయితే సిట్రోయిన్ బసాల్ట్ మీద భారీ డిస్కౌంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వీళ్ళు నా ఫోర్త్ ఇయర్ యానివర్సరీ కూడా చేస్తున్నారు. బసాల్ట్ మీద అయితే అంటే ఇది కూపే మోడల్, ఇది రెండు లక్షల ఎనభై వేల వరకు డిస్కౌంట్ ఉంది. సిట్రోయిన్ సి త్రీ అయితే రెండు లక్షల ముప్పై వేల వరకు, ఎయిర్ క్రాస్ మోడల్ అయితే రెండు లక్షల యాభై వేల యాభై ఐదు వేల వరకు, సి ఫైవ్ ఎయిర్ క్రాస్ అయితే లక్ష పదహారు వేల వరకు discounts, electric vehicle E C three మీద డెబ్బై వేల వరకు అయితే డిస్కౌంట్స్ ఆఫర్ చేస్తున్నారు.
ఇంకా కియా అయితే సోనెట్ మీద టర్బో వర్షన్ అయితే పాతిక వేల వరకు discount, natural aspirator one point two litre అయితే ఐదు వేల వరకు క్యాష్ డిస్కౌంట్, అలాగే ముప్పై ఒక్క వేల corporate discount. Seltos turbo model అయితే పాతిక వేలు, న్యాచురల్ ఆస్పిరేటర్ అయితే ఐదు వేలు, ఇరవై ఐదు వేలు ఎక్స్చేంజ్ బోనస్, నలభై వేలు కార్పొరేట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారనమాట. ఇంకా క్యారెన్స్ అయితే టర్బో వర్షన్ అయితే ఇరవై ఐదు వేలు, natural aspirator one point five litre అయితే ఐదు వేలు, ముప్పై ఎనిమిది వేలు కార్పొరేట్ డిస్కౌంట్. కొత్తగా లాంచ్ అయిన కియా క్యారెన్స్ క్లావిన్స్ మీద అయితే అలాంటి డిస్కౌంట్స్ లేవు. ఇంక ఇది చూడండి, ఇది నేను కూడా రెండు మూడు సార్లు కన్ఫర్మ్ చేసుకోవాల్సి వచ్చింది. ఎంజీ జెడ్ఎస్ ఈవీ ఉంది కదా ఎలక్ట్రిక్ వెహికల్, దాని మీద అయితే తొంభై తొమ్మిది వేల నుంచి ఆరు లక్షల వరకు డిస్కౌంట్ ఉంది ఫ్రెండ్స్. ఎగ్జిక్యూటివ్ మోడల్ వల్ల అయితే ఎగ్జిక్యూటివ్ మోడల్ తొంభై తొమ్మిది వేలు, ఎక్సైట్ ప్రో లక్ష తొంభై ఎనిమిది వేలు, ఎగ్జిక్యూటివ్ ప్లస్ ఐదు లక్షల అరవై ఐదు వేలు, executive plus ivory dual tone అయితే ఐదు లక్షల ఎనభై ఐదు వేలు, ఎసెన్స్ అయితే ఐదు లక్షల తొంభై నాలుగు వేలు, Essence plus ivory dual tone అయితే ఆరు లక్షల పద్నాలుగు వేల వరకు డిస్కౌంట్ ఉంది. ఎవరైనా ఈవీ మోడల్ మంచి, ఇది బాగా ఫేమస్ అయిన మోడలే జెడ్ఎస్ ఈవీ, సో ఎవరైనా కావాలంటే ఇది చూడొచ్చు. ఇంకా మహీంద్రా వాళ్ళది వచ్చేసి బొలెరో అయితే అరవై మూడు వేల ఏడు వందల డిస్కౌంట్, బొలెరో నియో యాభై తొమ్మిది వేల వరకు డిస్కౌంట్, బొలెరో నియో ప్లస్ పాతిక వేల వరకు, ఎక్స్యూవీ త్రీ ఎక్స్ యాభై వేల వరకు, స్కార్పియో ఎన్ ముప్పై వేల నుంచి నలభై వేల వరకు వేరియంట్ని బట్టి, స్కార్పియో క్లాసిక్ డెబ్బై ఐదు వేల వరకు, ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ముప్పై వేల వరకు, ఎక్స్యూవీ ఫోర్ హండ్రెడ్ ఈవీ అయితే రెండు లక్షల పాతిక వేల రెండు లక్షల యాభై వేల వరకు డిస్కౌంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా చివరిగా వచ్చేసి నిసాన్ మ్యాగ్నెట్ మీద రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ అయితే వేరియంట్ని బట్టి పాతిక వేల నుంచి లక్ష పాతిక వేల వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు మోడల్ అయితే యాభై వేల నుంచి ఎనభై ఎనభై వేల వరకు అయితే డిస్కౌంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఇవి ఫ్రెండ్స్ ఇప్పటిదాకా అయితే జూన్లో అనౌన్స్ చేసిన డిస్కౌంట్స్ అనమాట. సో స్కోడా అలాగే టొయోటా వీటి మీద అయితే నాకు డిస్కౌంట్స్ ఎక్కడ కనపడలేదు. అవి ఏమన్నా అప్డేట్ చేస్తే నేను షార్ట్స్ క్రియేట్ చేసి పెడతాను డిస్కౌంట్స్ ఏమైనా ఆఫర్ చేస్తే. సో మరి ఇంకేంటి ఆలస్యం, ఎవరైనా కార్ కొనాలి అనుకుంటే కనుక ఇది మంచి తరుణం. డిస్కౌంట్స్ వస్తున్నాయి కదా అని రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ అయితే మంచి కార్ అయితే కొనండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్మోస్ట్ లైక్ మనకి ఆరు నెలలు కూడా అయిపోయింది రెండు వేల ఇరవై నాలుగు దాటిపోయి. సో నేనైతే రెండు వేల ఇరవై ఐదు మోడల్స్ని అయితే ప్రిఫర్ చేస్తాను, అంటే అన్లెస్ భారీ డిస్కౌంట్స్ వస్తే తప్ప. సో ఇది ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే నా ఛానల్స్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. Thank you.